శ్రోతలకు స్వాగతం. సంస్కృతి ఛానల్లో భాగంగా ఓంకార దర్శనం గురించి తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు త్రిపుటులు గురించి తెలుసుకుందాం. సృష్టి, స్థితి, లయాలు కార్యత్రయం, స్థూల సూక్ష్మ కారణాలు దేహత్రయం, ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతికాలు తాపత్రయాలు, జాగ్రత్ స్వప్న సుషుప్తులు అవస్థాత్రయములు, సత్వ రజస్ తమస్సులు గుణత్రయములు, విషయానంద వాసనానంద బ్రహ్మానందములు సుఖత్రయములు, మనుష్యానంద దేవానంద బ్రహ్మానందములు ఆనందత్రయములు, శాంత ఘోర మూఢములు వృత్తిత్రయములు, భూ భువః స్వహ వ్యాహృతి త్రయములు, భూత భవిష్య వర్తమానములు కాలత్రయములు, స్వర్గ మర్త్య పాతాళములు లోకత్రయములు, పృథ్వీ అంతరిక్ష ద్యులోకాలు లోకత్రయములు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మూర్తిత్రయములు, మహాసరస్వతి మహాలక్ష్మి మహాకాళి దేవీత్రయము, వసు రుద్ర ఆదిత్యులు దేవత్రయములు, అద్వైత విశిష్టాద్వైత ద్వైతములు మతత్రయములు, పుణ్య పాప మిశ్రమములు కర్మత్రయములు, ఆగామి సంచిత ప్రారబ్ధములు కర్మత్రయములు, ఇచ్ఛ జ్ఞాన క్రియాశక్తులు శక్తిత్రయములు, ఋగ్య జుస్స సామములు వేదత్రయములు, జ్ఞాన కర్మ ఉపాసనలు కాండత్రయములు, ఉదాత్త అనుదాత్త స్వరితములు స్వరత్రయములు, నాభి హృదయ భ్రూమధ్యములు స్థానత్రయములు, ఐహిక ఆముష్మిక మిశ్రములు వైరాగ్యత్రయములు, బాహ్య అనన్య ఏకాంతములు భక్తిత్రయములు, నేత్రద్వయము జ్ఞాననేత్రము నేత్రత్రయములు, మూడు నేత్రములు కలవాడు త్రినేత్రుడు లేక నేత్రద్వయము ప్లస్ భ్రూమధ్యము నేత్రత్రయము, అంతర్ మధ్య బాహ్యములు లక్ష్యత్రయము, సంజ్ఞాన విజ్ఞాన ప్రజ్ఞానములు జ్ఞానత్రయములు, సూర్య చంద్ర అగ్నులు మండలత్రయములు, జీవన్ముక్తి విదేహముక్తి క్రమముక్తి ముక్తిత్రయములు, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ద్విజత్రయములు, వాగ్మాన అక్షమౌన కాష్టమౌనములు మౌనత్రయములు, దక్షిణ గార్హపత్య అహపనీయగ్నులు అగ్నిత్రయములు, ఋషి పితృ దేవరుణములు రుణత్రయములు, మాత పిత ఆచార్యులు గురుత్రయములు, వాత పిత్త శ్లేషములు తత్వత్రయములు, బాల్య యవ్వన వార్ధక్యములు అవస్థాత్రయములు, ధారేషణ ధనేషణ పుత్రేషణలు ఈషణత్రయములు, ఇడ పింగళ సుషుమ్నలు నాడీత్రయములు, దృక్ వాక్ స్పర్శ దీక్షలు దీక్షాత్రయములు, ఇట్లే పాపత్రయము కర్తత్రయము మున్నగునవి కలవు. జ్ఞానము జ్ఞేయము జ్ఞాత, ధ్యానము ధ్యేయము ధ్యాత, దృక్ దృశ్య ద్రష్టలు ఇత్యాది రీతిగా సమస్త ప్రపంచము త్రిపుటులను అందు ఆధారపడి ఉన్నదని కొందరు అనిరి. మతత్రయము, కవిత్రయము, ఆచారత్రయము, శ్రేణిత్రయము, ప్రస్థానత్రయము, లింగత్రయము, కవిత్రయము ఇత్యాదులు ఎన్నో ఉన్నవి. ఓంకారమందలి అక్షర సంఖ్య 3 చే ఏ సంఖ్యను గుణించినను ఆ గుణింపగా వచ్చిన అంకె గాని అంకెల మొత్తము గాని 3 గాని 3 చే సరిగా భాగింపబడు సంఖ్యగును. ఓం అను అక్షరము నుండియే సమస్త అక్షరములు పుట్టుచున్నవి, అంకెలు పుట్టుచున్నవి. సంఖ్యాశాస్త్రము ఓంకార అంతర్గతమే. ఓంకారమే పరబ్రహ్మము. సమస్త సృష్టి స్థితి లయ సూచకమై దానికన్నను అతీతమై సమస్త జగత్తంతయు నిండియున్నది ఓంకారమొక్కటే అని తెలియుచున్నది. ఓంకారము ఉచ్చరించిన తర్వాత నిశ్శబ్ద సమాధి స్థితిలో కలుగు దివ్యానుభూతియే పరబ్రహ్మమని స్వానుభూతిచే ఎవరైనా తెలుసుకొనినచో అతడే పరబ్రహ్మము. ఈ రీతిగా ఓంకారార్థము తెలుసుకుని ధ్యాననిష్ట గలవాడే ధన్యుడు. ఓంకారార్థము అనంతమైనది. అది రేఖామాత్రముగా పైన తెలుపబడినది. నిర్భయమైన బ్రహ్మయే ఓంకారము. ఓంకారములో నీ మనస్సును ముంచివేయుము. ఆ ప్రణవధ్వనితో నీ మనసును ఐక్యము చేయుము. నిర్భయమైన బ్రహ్మయే ఆ ఓంకారము. ఆ ఓంకారముతో ఐక్యము పొందిన వానికి ఎట్టి భయము లేదు. భయము లేని వానికి ఎల్లప్పుడూ శుభము కల్గును. ఓంకారంతో మనస్సు ఐక్యం కావాలి. అలా అయితే ఓంకారమే బ్రహ్మ కావున బ్రహ్మానుభవముచే బ్రహ్మానందము కల్గును. అదే అహం బ్రహ్మాస్మి. ఈ అద్వైత భావనలో భయమెక్కడిది? సర్వభయాలకు కారణం ద్వైత భావము. ద్వైత్వం ప్లస్ అద్వైతంలో ఉండలేదు. తదేక ధ్యానంలో ఏకత్వ స్థితి కలుగుతుంది. అప్పుడు మనస్సు లేదు. కావున ద్వైతభావము నశించి అద్వైత స్థితి కలుగును. సర్వ వికారాలకు భయాలకు కారణం మనస్సు. అట్టి మనస్సు ఓంకారమందు ఏకాగ్రం చేస్తే ఓంకారం నీ నా మనస్సు లేదు. కావున సంకల్ప వికల్పాలకు కేంద్రమైన మనస్సు లేకుండుటచే భయం లేకుండా ఉండును. భయం ఉండటానికి చోటే లేదు. తేలిన సారాంశమేమనా మనస్సు ఓంకారమందు నిలిపి ధ్యానించు సాధకునకు మోక్షము కరతలామలకము. అట్టి సాధకుడు ఇహలోకమందున్నంతకాలము ఆనందించి తదనంతరము శాశ్వత బ్రహ్మానందము పొందును. దీనికి కారణము ఓంకార స్మరణ, కీర్తన, శ్రవణ, ధ్యానాలు అనియే చెప్పాలి. ఇవన్నీయు ప్రథమ సోపానము. భయము లేనివానికి ఎల్లప్పుడూ శుభము కల్గును అని చెప్పుటచే సకల దుర్గుణములకు భయమే పునాది. కావున భయరాహిత్యము ప్రధానము. దుర్గుణములను పారద్రోలినచో సుగుణములన్నీ అవలీలగా వస్తాయి. సుగుణముల వలన దైవ సంపత్తి కల్గును. డంబము, గర్వము, అభిమానము, కోపము, కాఠిన్యము, అవివేకము మొదలగు దుర్గుణములను పారద్రోలిన సుగుణములు కల్గును. ఈ దుర్గుణముల వలన సంసార బంధము కల్గును. దానిచే దుఃఖము, దాని వలన అధఃపతనము జరుగును. వారి దుఃఖము అపవిత్రమైనది, కామాదులను అనుభవించుటకై కలిగినది. వాడు గర్వాంధుడు. అట్టివారు నరకమునకే పోవుదురు. కావున సుగుణములను ఆశ్రయించాలి. సుగుణములలో శ్రేష్టమైంది నిర్భయము. నిర్భయము సాధకునికి అత్యంత ఉపయుక్తము. కావున భయము లేకుండుట, చిత్తశుద్ధి, జ్ఞాన యోగస్థితి, దానము, బాహ్యేంద్రియ నిగ్రహము, గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, యోగ వాసిష్టము, భారత భాగవత రామాయణములు, ఆస్తిక దర్శనములు, శంకరాదుల భాష్యములు మొదలైన ఆధ్యాత్మిక గ్రంథములను నిత్యము పఠించుచుండుట, శారీరక మానసిక వాచిక తపస్సులను చేయుట, త్రికరణ శుద్ధిగా మెలగుట, శరీరముతో గాని వాక్కుతో గాని మనస్సుతో గాని ఏ ప్రాణిని బాధ పెట్టకుండుట, పరమాత్ముణ్ణి అనగా ఓంకారమునే ధ్యానము చేయుట, కోపమును బూడిద చేయుట, కర్మ ఫలత్యాగము చేయుట, చిత్తమును శాంతి నిలయముగా చేయుట, కొండములు చెప్పకుండుట, సమస్త ప్రాణులయందు దయ కలిగియుండుట, ఇంద్రియ లోలత్వము లేకుండుట అనగా మనస్సు నిశ్చలముగా ఉండుట, మాటల యందును చేతల యందును కాఠిన్యము చూపక మృదువుగా ఉండుట, పాపకార్యములు చేయుటలో సిగ్గు కలిగి వాటిని దాటి నిత్యము వాటిని త్యజించుట, తాను ఉన్నత స్థితికి ఇంకనూ రాలేదే అని సిగ్గుపడుట, దైవధ్యానము నుండి చలింపకుండుట, బ్రహ్మ తేజస్సు కలిగియుండుట, ధైర్యము కలిగియుండుట, ఓర్పు, శుచిత్వము, అభిమాన రాహిత్యాలు సుగుణములు, నవ్వుతూ సత్యముగా మాట్లాడుట మంచి గుణము, సమస్త జీవులను ప్రేమించవలెను, ప్రేమ లేని జీవితము శ్మశానము. ఈ రీతిగా మంచి గుణములు కలవాడై త్రిగుణాతీతుడై ఎవడు ఓంకారమును ధ్యానించునో వాడు ఆత్మజ్ఞానమును పొందును. ఆత్మ నాశన రహితము, నిర్వికారము, శాశ్వత ధర్మస్వరూపము, అచంచల ఆత్మస్వరూపమని తెలుసుకొనును. ఆత్మస్వరూపము తెలియుటచే శోకము తొలగును. ఈ స్థితి తెలియకపోవుటచే మొదట అర్జునుడు శోకించెను.
జ్ఞాని మరణించిన వారి గురించి గాని జీవించి ఉన్న వారి గురించి గాని విచారించడు. జీవునికి శరీరము మన చొక్కా లాంటిది. చిరిగిన పాత చొక్కా విడిచి కొత్త చొక్కా మనము ధరించినట్టులా ఆత్మ శిథిలమైన పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ఇది బాల్య, యవ్వన, వార్ధక్యాలు ఎలా వస్తాయో అలాగే దేహాంతర ప్రాప్తి కూడా కలుగుతుంది. ఆత్మకు పుట్టుక లేదు, చావు లేదు. శాశ్వతుడు, పురాతనుడు. శరీరం చంపబడ్డా ఆత్మ చంపబడదు. ఆత్మని అగ్ని దహింపలేదు, నీరు తడుపలేదు, గాలి ఎండింపలేదు, ఏ ఆయుధాలు ఛేదించలేవు. ఆత్మ నాశనం లేనిది. ఆత్మ ఇంద్రియములకు గోచరింపదు. సమస్త ప్రాణికోట్లయందున్న ఆత్మ ఒక్కటియే. బల్బులు ఎన్ని ఉన్నను, ఎన్ని రకాలుగా ఉన్నను అందున్న విద్యుత్తు ఒక్కటియే. కావున అట్టి ఆత్మ జ్ఞానము కలవాడు అహంకార మమకార రహితుడై శాంతిని పొందును. కీటకం భ్రమరంగా మారునట్లు జీవుడు బ్రహ్మస్వరూపుడగును. అట్లే బ్రాహ్మీ స్థితిని పొందినవాడు మరలా విమోహము పొందడు. అంత్యకాలము అందుకూడా ఇట్టి స్థితిలో ఉన్నవాడే బ్రహ్మానంద మోక్షము పొందును. అంత్యకాలమందు కూడా అనుటచే పుట్టినది మొదలు ప్రతి నిమిషము బ్రతికున్నంతకాలము బాల్య, యవ్వన, కౌమారాది అన్ని అవస్థలలోనూ దైవధ్యానం చెయ్యవలెను. అట్టి బ్రాహ్మీ స్థితియే బ్రహ్మానంద మోక్షము. ఓంకారమే అపర బ్రహ్మ. ఓంకారమే అపర బ్రహ్మ. ఓంకారమే పరబ్రహ్మ. ఆ ఓంకారము అపూర్వము, అనంతము, అబాహ్యము, అవ్యయము. అద్వైత వేదాంతులలో కొందరు కనబడు ఈ ప్రపంచమునకు సంబంధాపేక్ష కలదని, ఈ ప్రపంచము ఆ పరబ్రహ్మ అని అంటారు. పరబ్రహ్మయే నామరూపాది గుణములతో కలిసి ఈ ప్రపంచ రూపంలో భాసిస్తాడని వారి ఉద్దేశం. ఈ అపరబ్రహ్మ వేదాంతం ప్రకారం ఉపాసకునికి ఆరాధ్యమవుతోంది. దీన్నే వేదాంత భాషలో సగుణ బ్రహ్మ అన్నారు. దానిని సనాతన వేదాంతులు అంగీకరించరు. ఈ దృశ్య ప్రపంచం ద్వారా సాధకుని సత్య తత్వములోనికి చేర్చుటయే నవీన వేదాంతుల మతము. ఓంకారము పరమాత్మకు ప్రతీక మరియు దృశ్య ప్రపంచమునకు కూడా ప్రతీకయే. కావున ఓంకారము సర్వవ్యాపి. ఓంకార తత్వము పరాపర బ్రహ్మ ప్రాప్తికి సాధనము. ఓం అను అక్షరమే సమస్తము అయ్యున్నది. చెప్పేదంతా ఓంకారము గురించిన వ్యాఖ్యానమే. భూత భవిష్యత్ వర్తమానములు ఓంకారమే. ఈ మూడింటిని అతిక్రమించిన ఏది కలదో అదంతయు ఓంకారమే. కోట్ల కొలది మట్టి కుండలకు మూలము మట్టియే, మరొకటి కాదు. అట్లే ఈ కనబడు ప్రపంచమందలి వస్తువులన్నింటికీ శాశ్వత దివ్యతత్వము మూలమై ఉన్నది. ఈ మట్టి కుండలన్నీ మట్టిలో పుట్టి మట్టిలో పెరిగి మరలా మట్టిలోనే కలియుచున్నవి. ప్రపంచము కూడా అట్లే పరతత్వమందు సృష్టి స్థితి లయము కలది. ఈ మూడింటికి ఆధారమైన సర్వ వ్యాపి శుద్ధ చైతన్యమే ఓం. శబ్దార్థములు విడిగా లేవు. ఆవు అనగానే ఆవు అను జంతువు తెలియును గాని మేక స్ఫురింపదు. కావున వాచ్య వాచకములకు అభేదము. దృశ్యమాన వస్తువులన్నీ శబ్దములచే తెలియుచున్నవి. ఈ శబ్దాలన్నీ ఓంకారంలోంచి పుట్టినవే కావున ఓంకార స్వరూపాలే. ప్రపంచమంతా ఓంకారము. త్రికాలాతీతమగు అవ్యక్తము కూడా ఓంకార శబ్దనాద్యమే. వాచ్యమయ్యేదంతా ఓంకార స్వరూపమే. ఇదంతా పరబ్రహ్మమే. ఈ ఆత్మ కూడా బ్రహ్మమే. ఈ ఆత్మకు నాలుగు పాదములు గలవు. అవి విశ్వ, తైజస, ప్రాజ్ఞ, తురీయములు అనునవి. ఈ నాలుగు పాదములు గల ఆత్మయే పరబ్రహ్మ. ఆత్మ అనగా సర్వత్రా వ్యాపించిన దివ్యామృతము యొక్క జ్ఞానామృతమే. అనేక దేహములు చూచి అనేక ఆత్మలున్నవను భ్రాంతి కల్గుచున్నది. ఇది మిథ్యా కల్పితము. ఒక ఇంటిలో గదులెన్ని ఉన్నను వాటిలోని గాలి ఒక్కటే, ఓంకారం ఒక్కటే సర్వవ్యాపి. ఈ ఆత్మయే ప్రతి వ్యక్తిలోనున్న నేను నేను అనునది. అందరిలోని నేను ఒక్కటే. మనలోని ఆత్మయే బ్రహ్మ. ఆత్మ వేరు పరమాత్మ వేరు కాదు. అదే ఇది అను జ్ఞానామృతముచే అన్ని ఆలోచనలు నశించి శాశ్వత బ్రహ్మానంద ప్రాప్తి కల్గును. దీనికి కారణము ఆత్మజ్యోతియే. ఆత్మకు గల పాదములు వివరణ వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం.